ఎస్, పోతే మరొక అంశాన్ని మనం ప్రస్తావించినట్లయితే ఎమ్మెల్యేగా ఓటమిపై jagga reddy కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. తాను ఓటమి చెందిన దానికి తానైతే బాధపడట్లేదు, కొంత ప్రశాంతంగా ఉన్నాను, కాకపోతే అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి మన వాళ్ళకి కావాల్సిన పనులన్నీ జరిపించుకోవచ్చు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్. గతంలో కూడా ఇటువంటి కామెంట్స్ చేశారు ఆయన, ఎలక్షన్స్ వెంటనే ఇటువంటి కామెంట్స్ చేశారు, మళ్ళీ అటువంటి కామెంట్స్ ప్రస్తుతం కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఈ కామెంట్స్కి సంబంధించి ఎలా చూస్తారు అరవింద్ గారు?
jagga reddy గురించి సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, రాజకీయాలు తెలియని బోళా బోళా మనిషి అని. ఇది జనరల్గా కార్యకర్తలు వాళ్ళ ఆయన తోటు ఉన్నటువంటి మనుషులు ఫీల్ అవుతారు.
ఓకే.
అయితే ఈ నేపథ్యంలో ఇది ఇంత సింపుల్గా తీసేయాల్సినటువంటి మాట కాదు, దీని వెనుక చాలా లో లోతైనటువంటి అర్థం ఉంది. ఈయన యాక్చువల్గా గెలుస్తాను అనుకున్నారు, గెలిస్తే మంత్రి పదవి వస్తుంది అనుకున్నారు, అది ఒక పక్కన పెడితే రాజకీయాల్లో ఆయన ఓటమి మాత్రం ఈసారి అనూహ్య ఓటమిగానే భావించాలి. ఎందుకంటే ఆ చుట్టూ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కానీ మెదక్ జిల్లాలో అంటే ఇంతకంటే బ బలహీనంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా గెలిచింది. గెలిచినటువంటి కాంగ్రెస్ ఇక్కడ ఎందుకు ఓటమి పాలైంది అనేది థౌజండ్ డాలర్స్ క్వశ్చన్. ఇవాటికి అదేమి సింపుల్గా అర్థం కానటువంటి విషయం.
ఎస్.
అదే సందర్భంలో జగ్గారెడ్డికి సంబంధించినటువంటి దూకుడు కానీ, జగ్గారెడ్డికి సంబంధించిన వ్యవహార శైలి కానీ కార్యకర్తల్ని, నాయకుల్ని, మొత్తం ప్రజల్ని ఆకర్షించే విధంగా ఉంటుంది అనేది క్లియర్. ఈ మొత్తం అంటే ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్ ఇది. ఆయన రాజకీయంగా రాజకీయాలకు సూట్ అవ్వడు అంటారు, అదే సందర్భంలో ఆయనకి రాజకీయంగా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. బీజేపీలో రాజకీయాలు మొదలుపెట్టి టీఆర్ఎస్లో చేరి టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి jagga reddy మళ్ళీ మధ్య మధ్యలో కొంతకాలం బీజేపీలో ఉన్నట్టున్నారు. మొత్తం మీద రాజకీయాల్లో ఒక దూకుడుగా ఉండేటటువంటి నాయకుడు ఇప్పుడు పీసీసీ పదవి ఆశిస్తున్నారు అనేటటువంటి వార్తలు వార్త చర్చల్లో ఉంది. రెండో పక్క పీసీసీ అధ్యక్ష పదవికి వచ్చినా రాకపోయినా, అంటే తను ఇక్కడ ఈ ఉద్దేశం చెప్పడం ఉద్దేశం ఏంటంటే, నేను నా ఎట్లా ఉన్నా, నా పదవి ఉన్నా లేకపోయినా నా పార్టీ నా నా ప్రజలకు పను పనులు అవుతున్నాయి, నా నా చుట్టూ ఉన్నటువంటి కార్యకర్తలకు పనులు అవుతున్నాయి, మన పార్టీ శ్రేయస్సు దృష్ట్యా నాకు పదవి లేకపోయినా పర్లేదు అనే కంక్లూజన్ ఇవ్వటం ఒక ఒక వైరాగ్యపు మాట. అదే సందర్భంలో వేరే హింట్ కూడా ఇస్తున్నట్టుగా భావించాలనేది నా అభిప్రాయం. విజయ్,
ఎస్, మీరెలా చూస్తారండి? అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే గతంలో ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండి ప్రతిపక్షంలో ఉన్నటువంటి అక్కడ స్థానిక ఎమ్మెల్యే మొత్తం పనులు జరిపించుకున్నారు, ఈయనను కాదని అనేది ఈయన మొదటి నుంచి చేస్తున్నటువంటి విమర్శ. ఈ నేపథ్యంలో ఇటువంటి కామెంట్స్ చేశారని అనుకోవచ్చా పాపారావు గారు?
సరే, ఇది కాదని ఆయన పనులు చేయించుకున్నారనే దగ్గర మళ్ళీ ఇప్పుడు ఆయన కాదని ఈయన చేసుకుంటారనేది కూడా ఇప్పుడు ఆయన చెప్పిన దానిలో ఉంది.
ఆయన ఓపెన్ గానే చెప్తున్నారు కదా, ఓపెన్ గానే చెప్తున్నారు
అదే మరి ఒప్పునే ఆయన చెబుతున్నాను నేను.
అది ఇప్పుడు ఆయన గతంలో ఆయనకి సరే ఎవరికైనా ఇప్పుడు ఇదేంటంటే ఏకపక్షం. ఇప్పుడు అధిక ఎమ్మెల్యేగా గెలిచిందాక కానీ, ఆ తర్వాత మంత్రి అయితే కానీ, సీఎం అయితే కానీ, వీళ్ళందరికీ ఏంటంటే గెలిచిన దాకా వాళ్ళు పార్టీల లెక్కనే ఉంటుంది.
ఉమ్.
కానీ ఆ తర్వాత మొత్తం నియోజకవర్గానికో మొత్తం రాష్ట్రానికో పనిచేయాలనేది లెక్క అక్కడ మామూలు. అదే కదా, మీకు ఓటేసిన వాళ్ళకి ఓటేయని వాళ్ళకి అందరికీ పనిచేయాలని.
ఉమ్.
కానీ మేము మా పనులు అవుతాయి అని చెప్తే అది కొంత జనాలకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది. కాకపోతే జనాలు ఇప్పటికే ఇమ్యూన్ అయిపోయారు దీనికి. అసలు ఎవరు వస్తే వాళ్ళకి పనులు అవుతాయి అని, ఎవరి కోటరీ, ఎవరికి నా క్లయింట్లే రాజకీయాలు అంటాం కదా, క్లయింట్లే అంటే ఆ అధికారంలో ఉన్న రాజకీయ నాయకుడు కట్టిపెట్టుకుని ఉండే ఒక దళారీ వర్గం లాగా ఉండేటట్లే వాళ్ళకే పనులు అవుతాయి అని ఇవన్నీ జనాలకు కూడా క్లారిటీ, అంటే క్లారిటీ ఇన్ the sense రాజకీయాలు ఆ స్థాయికి దిగజారిపోయి జనాలు కూడా అదే అదే పద్ధతిలో బతకడం నేర్చుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దీనిలో పెద్ద కాప ఆ మాటలకి ఇప్పుడు ఇమ్యూన్ అయిపోయారు. గతంలో ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఏంటంటే ఇదేంటి ఇలా అంటున్నాడు, ఈ పార్టీ వాళ్ళకి పనులు అవుతాయి మనకు అవ్వ అనేది జనాల్లో కొంత న్యాయం.
ఆ, ఈ గతంలో ఈ విలువలు వాటికి పెద్దపీట ఉండేది, ఇప్పుడు అసలు అది సాధారణం అయిపోయింది.
అదే విలువలు నేను న్యాయం అన్యాయం అని ఉండేవి, న్యాయం అన్యాయం అని ఉండేవి. ఈ రోజు న్యాయం అన్యాయం ఏమీ లేవు. అయితే మనవాడికి అయిన వాడికి ఆకుల్లో కాని వాడికి కంచాల్లో. ఇది చాలా సాధారణమైన నీతి. మనం అయినవాడైతేనే మన ఆకుల్లో ఉంటది. అందుకేగా అధికారం కోసం ఎంతగా కొట్లాడుకుంటున్నారు.
యా,
అంతే కదా.
ఒకసారి ఓడిపోయామా ఆ దెబ్బకి మళ్ళీ ఐదేళ్ల పాటు మనకేం జరగవు పనులు అనే దాని మీద ఇంతగా కొట్లాడుకుంటున్నారు రాజకీయాలు గెలవటం కోసం. ఏంటంటే ఇవన్నీ కొంత సరేలేండి కానివ్వండి. అయితే ఏంటంటే ఇక దీన్ని మనం ఏం చేయలేము. జగ్గారెడ్డి గారు మీరు అన్నట్టుగా పక్కా మనిషి.
అంటే ఒక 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 అంశం అయితే క్లియర్గా కనిపిస్తుంది పాపారావు గారు.
అసలు ఓట్ల ఎన్నికల్లో అడిగేటప్పుడే చెబుతున్నారు కదా, పోటీ చేసినప్పుడే చెబుతున్నారు, నేను గెలిస్తేనే ఇక్కడ ఏమైనా పని చేస్తాం పని చేస్తాను, పార్టీ అధికార పార్టీలో ఉంటా ఉన్నవాళ్ళు జనరల్గా మా పార్టీ గెలిచి నేను అది నేను కూడా ఈ నియోజకవర్గం నన్ను గెలిపిస్తేనే ఇక్కడ పనులు. ఇది ఉదాహరణ బై ఎలక్షన్స్ లో పొద్దాక చెప్పేది అదే కదా. అధికార పార్టీ వాళ్ళు ఏం చెబుతారు బై ఎలక్షన్స్ లో పోటీ చేసినప్పుడు, మళ్ళీ మేము గెలిస్తేనే మీకు ఇక్కడ ఏమైనా జరగాలంటే, లేకపోతే ప్రతిపక్షాన్ని గెలిపిస్తే అంతే సంగతులు మీకు అని చెబుతున్నారు.
యా,
అని అవి కూడా ఓపెన్ కామెంట్సే.
అయితే
అవి కూడా ఓపెన్ బ్లాక్ మెయిల్ ఏముంది, జనాలు కూడా బ్లాక్ మెయిల్ చేస్తారు.
కాకపోతే ఒకటి పాపారావు గారు, అంటే ఆయన మాటలో కొంచెం వైరాగ్యం కనిపిస్తుంది, కొంచెం ఏదో హి
రైట్
అంటే ఆయన ఆయన కొంచెం అమాయకుడు లేండి, కానీ మంచి ఆయన.
ఏదో హింట్ ఇస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. చూద్దాం అంటే ఏ రకమైనటువంటి డైరెక్షన్లో వెళ్తుందో జగ్గారెడ్డి వ్యవహారం అనేది కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది.
రైట్.
చూద్దాం ఏమవుతుంది.